అందరికీ నమస్కారం. ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం సెప్టెంబర్ నెలలో గ్రహణం తర్వాత కుంభరాశి జాతకులపై తీవ్రమైన మరియు పరివర్తనాత్మక ప్రభావాన్ని చూపనుంది. ఈ గ్రహణం ఈ కుంభరాశిలోనే ముఖ్యంగా శతభిషం మరియు పూర్వభద్ర నక్షత్రాలలో జరగడం వలన రాబోయే 5 రోజుల్లో మీకు అత్యంత కీలకమైనవి. మీ ఆలోచనలు, భావోద్వేగాలను మరియు నిర్ణయాలపై దీని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. మానసిక అలజడిలో మీ మరియు కొన్ని సవాళ్లను చూసినప్పటికీ ఆధ్యాత్మికంగా మరియు వ్యక్తిగతంగా ఎదగడానికి ఇది ఒక గొప్ప అవకాశం. ఈ గ్రహణం తర్వాత శక్తివంతమైన తరంగాలు రాబోయే 6 నెలల పాటు ప్రభావం చూపుతాయి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ నేపథ్యంలో ఈ గ్రహణం తర్వాత ఈ కుంభరాశి వారికి ఏమి జరగబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సూర్యగ్రహణం ముగిసిన తర్వాత మీ మనసులో అనేక ఆలోచనలు మొదలవుతుంటాయి. గ్రహణం సమయంలో కలిగిన భావోద్వేగాల అలజడి మిమ్మల్ని కొంత గందరగోళానికి గురి చేయవచ్చు. ఈరోజు మీరు మీ అంతరంగంలోకి చూసుకోవడానికి ప్రయత్నించాలి. ధ్యానం, యోగా లేదా మీకు ఇష్టమైన ప్రశాంతమైన ప్రదేశంలో సమయం గడపడం చాలా ముఖ్యం. తొందరపడి ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకండి. ముఖ్యంగా ఆర్థిక మరియు వృత్తిపరమైనటువంటి విషయాలలో మీ మాటలను అదుపులో ఉంచుకోవాలి. ఈ విధంగా లేనిచో అనవసరమైన వాదనలు తలెత్తవచ్చు. కుటుంబ సభ్యులతో మీ భావాలను పంచుకోవడం ద్వారా మానసిక భారం అనేది తగ్గుతుంది. ఆరోగ్యం విషయంలో ముఖ్యంగా మానసిక ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. తగినంత విశ్రాంతి తీసుకోవడం మరియు తేలికపాటి ఆహారం తినడం మంచిది. ఈరోజు గతాన్ని విశ్లేషించుకుని భవిష్యత్తుకు ప్రణాళికలు వేసుకోవడానికి అనుకూలమైనదిగా చెప్పుకోవచ్చు. మీరు కొన్ని ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు పెట్టడం లేదా పెద్ద ఖర్చులు చేయడం వంటివి ఈ రోజున వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యంగా పని విషయంలో మీరు మరింత కష్టాల పడాల్సి వస్తుంది. ఈ గ్రహణం తర్వాత ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు బయటపడడానికి లక్ష్మీదేవిని పూజించడం లేదా గోమాతకు బెల్లం తినిపించడం మంచిది. దీనివల్ల ధనలాభం అనేది కలుగుతుంది. ఇక గ్రహణం యొక్క ప్రభావం నుండి మీరు నెమ్మదిగా బయటపడాలంటే మీలో కొంత శక్తి మరియు ఆత్మవిశ్వాసం అనేది చిగురిస్తాయి. చిన్నటి ఆత్మ బుధవారం రోజు గ్రహణం యొక్క ప్రభావం నుండి మీరు నెమ్మదిగా బయటపడతారు. మీలో కొత్త శక్తి మరియు ఆత్మవిశ్వాసం అయినటువంటి చిగురిస్తాయి. నిన్నటి ఆత్మ పరిశీలన ఫలితంగా కొన్ని విషయాలను మీకు స్పష్టత వస్తుంది. వృత్తిపరంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడానికి ఇది మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఈరోజు మీ సహ ఉద్యోగులతో మరియు పై అధికారులతో మెరుగుపడతాయి. అయితే ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ఆర్థికంగా ఆకస్మిక ఖర్చులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి బడ్జెట్ జాగ్రత్తగా చూసుకోవాలి. కుటుంబ జీవితంలో మీ జీవిత భాగస్వామితో ఉన్న ఒప్పందాలన్నీ తొలగిపోతాయి. అనుబంధం బలపడుతుంది. సాయంత్రం స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. విద్యార్థులు తమ చదువులపై దృష్టి పెట్టడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చును. పాత స్నేహితుల నుండి ఒక శుభవార్త మిమ్మల్ని ఆనందపరుస్తుంది. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు పెట్టడం లేదా పెద్ద ఖర్చులు చేయడం వంటివి ఈ రోజున వాయిదా వేసుకోవాలి. ఇలా వాయిదా వేసుకోవడం చాలా మంచిది. సెప్టెంబర్ 11 సెప్టెంబర్ నెలలో మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వృత్తి జీవితంలో కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కానీ వాటితో పాటు కొత్త సవాళ్ళు కూడా ఎదురవుతాయి. మీ ప్రతిఫలం మరియు నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఇది ఒక మంచి అవకాశం. మీ సృజనాత్మకత ఆలోచనలు పై అధికారుల ప్రశంసలను పొందుతారు. అయితే మీ ప్రత్యర్థులు లేదా రహస్య శత్రువుల పట్ల కొంత జాగ్రత్తగా ఉండాలి. వారు కలిగించడానికి ప్రయత్నించవచ్చు. ఆర్థికంగా పెట్టుబడిని పెట్టడం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం ఉత్తమం. అదేవిధంగా కుటుంబంలో ఒక మహిళ స్నేహితురాలి సహాయంతో ఒక ముఖ్యమైనటువంటి పని పూర్తవుతుంది. ఆరోగ్య విషయంలో పాత ఆరోగ్య సమస్యలు మళ్ళీ తలెత్తే అవకాశం ఉన్నందున ఏమాత్రం అశ్రద్ధ చేయవద్దు. ప్రయాణాలు చేయాల్సి వస్తే అనవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న పని పూర్తవుతుంది. అదేవిధంగా కుటుంబంతో గడపడం, స్నేహితులతో మాట్లాడటం వల్ల మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. మీకు మంచి ఫలితాలు కొనసాగడానికి వినాయకుడికి పూజ చేయడం లేదా దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి ఆమెను దర్శించుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన సంబంధాలపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. మీ భాగస్వాములతో, స్నేహితులతో మరియు కుటుంబ సభ్యులతో ఉన్న సంబంధాలను బలోపేతం చేయడం వలన మీకు మంచి లాభాలు అనేవి వస్తాయి. గతంలో ఉన్న ఏవైనా అపార్థాలను తొలగించుకోవడానికి ఇది సరైన సమయం. మీ ప్రేమ జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. మీ భాగస్వామి యొక్క భావాలను గౌరవించడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. కార్యాలయంలో జట్టుగా పనిచేయడం ద్వారా విజయం అనేది సాధిస్తారు. ఒంటరిగా కాకుండా అందరినీ కలుపుకొని పోవడం ద్వారా మీరు మీ లక్ష్యాలను సులభంగా చేరుకోగలరు. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులను నివారించడం మంచిది. మతపరమైన లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మానసిక మరియు ప్రశాంతత అనేది లభిస్తుంది. ఈ రోజున మంచి ఫలితాలు కొనసాగడానికి దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి ఆమెను దర్శించుకోవడం వలన మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అదేవిధంగా మీరు భవిష్యత్తు గురించి ఆశావాద దృక్పథంతో ఉంటారు. ఈ గ్రహణం తర్వాత వచ్చిన మార్పులను మరియు పాఠాలను స్వీకరించి ముందుకు సాగడానికి మీరు సిద్ధంగా ఉంటారు. దీర్ఘకాలిక లక్ష్యాలను నిర్దేశించుకోవడానికి మరియు వాటిని సాధించడానికి ప్రణాళికలు అనేవి వేసుకోవడానికి ఇది ఒక మంచి అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా మీరు మీ కృషిని తగిన గుర్తింపును మరియు ప్రశంసలను పొందుతారు. ఆర్థికంగా పాత పెట్టుబడుల నుండి లాభాలను పొందే సూచనలు ఉన్నాయి. మీ ఆర్థిక భవిష్యత్తును సురక్షితం చేసుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి విందు లేదా వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇది మీ మధ్య బంధాన్ని మరింత పెంచుతుంది. విద్యార్థులు కష్టపడితేనే పోటీ పరీక్షల్లో విజయం అనేది సాధిస్తారు. అదేవిధంగా మీకు వ్యక్తిగత జీవితంలో కొత్త ప్రారంభం, నా మంచి రోజు. ప్రేమ జీవితంలో లేదో కుటుంబ సంబంధాలలో కొత్త మార్పులు అనేవి వస్తాయి. మీరు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించవచ్చు. మొత్తం మీద ఈరోజు మీకు సంతోషంగా మరియు సంతృప్తికరంగా ఉంటుంది. మీ జీవితంలో శాంతి మరియు ప్రశాంతత కోసం శివుడిని పూజించడం లేదా రుద్రాభిషేకం చేయడం చాలా మంచిది. దీనివల్ల మీకున్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. కుంభరాశి వారికి ఈ గ్రహణం తరువాత ఒక ముఖ్యమైన మలుపు. ఇది మిమ్మల్ని మీ పునః పరిశీలించుకోవడానికి, మీ బలహీనతలను అధిగమించడానికి మరియు కొత్త శక్తితో ముందుకు సాగడానికి ఒక అవకాశాన్ని ఇస్తుంది. మేము మీ పైన చెప్పిన సూచనలను పాటిస్తూ ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండి సానుకూల దృక్పథంతో ముందుకు సాగితే ఈ కాలం మీకు శుభప్రదంగా మరియు లాభదాయకంగా, అదేవిధంగా విజయవంతంగా ఉంటుంది. ఈ శనివారం శివుడి గుడికి వెళ్ళి మరియు శనిదేవుణ్ణి ఆరాధించడం వలన గ్రహణ దోషాలన్నీ నివారించుకోవచ్చు. కుంభరాశి వారు ఈ 5 రోజుల్లో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం, పోషకరమైన ఆహారం తీసుకోవడం, అలాగే అవసరమైన వారి చేతనైనంత సహాయం చేయడం.